టీడీపీ నాయకుడు నిమ్మల రామనాయుడు గెలవక ముందు విపరీతంగా ప్రచారం చేశాడు. మామూలుగా కాదు. ఇంటింటికి వెళ్ళి సైకిల్ మీద వెళ్ళి ఇంటింటికి వెళ్ళి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000, 15,000, 18,000, 18,000 ఇస్తామని చెప్పుకుంటూ ప్రసారం చేశారు. నిజంగా వాస్తవానికి అప్పుడు అంత పబ్లిసిటీ వచ్చిందో రాలేదో కానీ గెలిచిన తర్వాత విపరీతంగా అంటే విపరీతంగా పబ్లిసిటీకి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎక్కడ చూసినా సరే, ఎక్కడ చూసినా ఇదే నిమ్మల రామనాయుడు సైకిల్ మీద వెళ్ళి ఇంటింటికి వెళ్ళి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 చెప్పిన వీడియో తెగ అంటే తెగ వైరల్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏదైతే టీడీపీ పార్టీ ఆ అమ్మకి వందనం, అదే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన అమ్మ ఒడి పథకాన్ని తల్లికి వందనం కింద తీసుకొచ్చారు. దానికి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. దాన్నే తర్వాత టీడీపీ పార్టీ ఏమైందని ఒక జీవో వదిలింది, తల్లికి వందనం అందరికి కాదు ఒక్కరికే ఇస్తామని. దాని మీద తీవ్రం అంటే తీవ్రమైన చర్చ నడిచింది. వైసీపీ వాళ్ళు తీవ్ర స్థాయిలో విమర్శించారు. మీరు గతంలో చెప్పింది ఇదే, గతంలో మీరు అందరికి ఇస్తామని చెప్పారు కదా, ఇప్పుడు జీవో ఎట్ట వదులుతారు, ఎలా మీరు అలా చెప్తారు, అందరికి ఇవ్వాలా, అందరికి ఇస్తేనే అది పద్ధతి, మీరు చెప్పినట్టుగా చెప్పింది చెయ్యాలా, ఏదైతే హామీ ఇచ్చారో హామీని నెరవేర్చాలా మీరు అనే విధంగా విపరీతంగా ఏదైతే నిమ్మల రామనాయుడు గారు చేశారు కదా ఇంటింటికి పోయి ప్రచారము, ఆ ప్రచారాన్ని చూపిస్తూ తెగ అంటే తెగ తెగ వైరల్ చేశారు, మామూలుగా కాదు. దానికి తోడు ఈ మధ్య ఇంకొకటి తోడైంది, ఆవులు బర్రెలు. ఒకచోట ఒక వ్యక్తి ఆవును చూపించి ఆవుకు 15, ఆవుకు 15,000, నీ బిడ్డలు ఉన్నారు కదా వీళ్ళు నీ బిడ్డలా, ఇగో నీకు 15,000, అవతల బరుగోళ్ళు ఉంటాయి, ఆ బరుగోళ్ళను చూసి బర్రెలను బర్రె దూడలను అన్నిటిని చూపించి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని బరుగోళ్ళను చూపిస్తూ, అదేవిధంగా ఆవు దగ్గరికి వచ్చి ఇంకొక ఇద్దరిని కన్నుంటే చెప్పి ఇంకొక ఇద్దరు కన్నుంటే మీ వాళ్ళిద్దరికి కానీ ఇంకొక 15,000 15,000 ఇచ్చేవాళ్ళు కదా కనకపోయినవా అన్నట్టుగా తెగ అంటే ట్రోలింగ్స్, తెగ ట్రోలింగ్స్ చేసి తెగ వైరల్ అయితే చేశారు. అయితే నిమ్మల రామనాయుడు గారు కానీ అప్పుడు చెప్పడం కానీ భలే చెప్పాడు, మీరు ఎంతమంది కంటే అంతమందికి మీకు తెచ్చే బాధ్యత మాది, ఇదిగో రాసి పెట్టుకోండి, పింఛనా ఇస్తాము, ఇంటికే తెచ్చి పెడతాం అన్నట్టుగా తెగ ప్రచారం చేశారు. మొత్తానికైతే కష్టపడ్డాడు, కష్టానికి ప్రతిఫలం టీడీపీ పార్టీ గెలిచింది. గెలిచింది ఏదైతే హామీలు ఇచ్చారో చూసారా, హామీలు ఇచ్చారు, హామీలు నెరవేర్చే విధంగా ఉండాలి. చెప్పారు కదా నీకు 15,000, నీకు 15,000 అని, ఆ 15,000 15,000 అన్నట్టుగా అందరికి ఇస్తే అందరూ సంతోషిస్తారు. అప్పట్లో ఏమన్నాడో రామనాయుడు గారు ఒకసారి వినండి.
ఏమ్మా, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా ఇదిగో 15,000, 15,000, 15,000, 15,000, నీకు 15,000, నీకు 15,000, మీకు 18,000, 18,000, 18,000. మళ్ళీ చెప్తున్నాను చూడండి, రాసి పెట్టుకోండి. మళ్ళీ 15,000, 15,000, 15,000, 15,000, 15,000, 15,000, 15,000, మీకు 18,000, మీకు 18,000, మీకు 18,000, మీకు 18,000 రాసి పెట్టుకోండి. ఇదిగో మళ్ళీ ఇంకొక అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయికి 15,000. మరి ఆశీర్వదించండి మీరు. ఓకే, thank you అమ్మా, thank you. మీకు బాండ్ కూడా ఇచ్చాం, రాసి దగ్గర పెట్టుకోండి బాండ్, రేపు పొద్దున ఆటోమేటిక్గా.
ఇలా ఇదే వీడియో గతంలో మా ప్రచారం చేశారు, అక్కడికే పరిమితమైంది. కానీ గెలిచిన తర్వాత వైసీపీ వాళ్ళు దీన్ని చూపిస్తూ, ఇదిగో మీరు చెప్పిన మాటలు, ఇవిగో మీరు జనాలకు చెప్పిన మాటలు, ఇవి మీ మాటలు, ఇవి మీరు చెప్పారు, దీన్ని నెరవేర్చాలా, అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట కాదని విపరీతంగా అంటే విపరీతంగా ట్రోల్ చేశారనుకోవచ్చు. అయితే సోషల్ మీడియాలో ట్రెండింగ్ అంటే ట్రెండింగ్ అయిందని చెప్పుకోవచ్చు నిమ్మల రామనాయుడు గారి వీడియో.